ఓకే, ఓకే, అది.
ఈరోజు 32 డివిజన్కి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం తెలియజేసినాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళకున్న సమస్యలు ఎంతో ఓపెన్గా అందరికీ చెప్పారు. మన ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఉన్న సమస్యలన్నీ అర్జీల ద్వారా సమర్పించారు. ఇక్కడ రామ్నగర్ కాలనీలో మెయిన్గా రెండు ఇష్యూస్ ఉన్నాయి, వాటర్ ఇష్యూ, తర్వాత డ్రైనేజ్ ఇష్యూ. ఆ రెండు ఇష్యూస్ కూడా మన ఎమ్మెల్యే గారు ఎంతో శ్రద్ధగా వాళ్ళు చెప్పిన విని ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లోనే మొత్తం క్లియర్ చేయిస్తామని హామీ ఇచ్చినారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మాకు మెయిన్గా రామ్నగర్ కాలనీలో అందరికీ తెలిసిన విషయమే, మెయిన్గా సమస్య ఉండేది డ్రైనేజ్ విషయము, తర్వాత వాటర్ విషయం. డ్రైనేజ్ విషయం గాను ఒక మూడు వర్కులు ఆల్రెడీ స్టార్ట్ చేయడం అయినది, ఒక రెండు వర్కులు ఆల్రెడీ కంప్లీట్ చేసేసినాం. రెండు వర్కులు కాలువ రిలేటెడ్ సమస్యలు రెండు కంప్లీట్ చేసినాము. ఇప్పుడు ఒక మూడు వర్కులు కల్వర్టు, తర్వాత డ్రైనేజ్ సమస్య ఇప్పుడు ఆల్రెడీ కొత్తగా వర్క్ జరుగుతూ ఉంది. ఇంకొక 1 మంత్లోనే, 1.5 మంత్లో కానీ మాకు వాటర్ సమస్య కూడా కొత్త బోర్ల ద్వారా సాల్వ్ చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. సెకండ్ వార్డులో రెండు టీ స్టాళ్ళు కొత్తగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో పాత టీ స్టాల్స్తో పేదవారుగా ఉన్నట్టు వాళ్ళకి కొత్త టీ స్టాల్స్ ఇచ్చి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మేము అది ఓపెన్ చేయించడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో సంతోషం వ్యక్తం పరిచారు.